ఏడాదిన్నర దాటేసింది, మారాలి, ఇకపై మొత్తం మారాలి. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పరిపాలనలో మార్పు కనిపించాలి. ప్రస్తుతం ఇదే ఆలోచన చేస్తున్నారు ఏపీ CM Chandrababu. అందులో భాగంగా ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీలు చేసిన చంద్రబాబు ప్రభుత్వ ప్రాధాన్యతలపై వారికి స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశారు.
ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏడు జిల్లాలకు ఎస్పీలుగా కొత్త అధికారులని, మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి ప్రభుత్వం బదిలీలు చేసింది. పన్నెండు జిల్లాలలో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగించింది. ఈ క్రమంలో మొత్తం ఇరవై ఆరు జిల్లాల ఎస్పీలతో చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విధానాలు, ఆలోచనలు, లా అండ్ ఆర్డర్ సహా పలు అంశాలపై ఎస్పీలకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. అనంతరం మంత్రులు, సెక్రటరీలతో సమావేశమయ్యారు. ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో జరిగే కలెక్టర్ల కాన్ఫరెన్స్ అజెండా నిర్వహణపై సమావేశంలో చర్చించారు. అధికారుల బదిలీలతో పాలనలో వేగం పెంచే ప్రయత్నాల్లో ముఖ్యమంత్రి ఉన్నారు. దీంతో మంత్రులు మరింత సమర్థంగా, ప్రభావవంతంగా పనిచేయాలని సీఎం సూచించారు. సమస్యలు, సవాళ్లు దాటి సంక్షేమం, అభివృద్ధి ఇస్తున్నామన్న ముఖ్యమంత్రి ఇప్పుడు పాలనలో వేగం పెరగాలంటూ మంత్రులకు, ఉన్నతాధికారులకు స్పష్టం చేశారు. ఏపీలో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను పట్టాలెక్కించడంతో పాటు జిల్లా స్థాయి నుంచే పాలనలో వేగం పెంచాలని భావిస్తున్నారు చంద్రబాబు. అందుకోసం జిల్లాల అధికార యంత్రాంగాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. అందులో భాగంగా ఇప్పటికే జిల్లాల కొత్త కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ విజయాల్లో కలెక్టర్లే కీలకమన్న ముఖ్యమంత్రి తన ఆలోచనలు, అంచనాలు అందుకొని బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని సూచించారు. సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెబుతున్నానని, మీరు అదే పాటించాలని సూచించారు. అన్నిటికీ రూల్స్ కాదని మానవీయ కోణంలో కూడా పనిచేయాలని సూచించారు. ఫేక్ ప్రచారాలు ప్రభుత్వానికి పెను సవాల్గా మారాయని, దీనిపై రియల్ టైంలో కలెక్టర్లు స్పందించాలని స్పష్టం చేశారు. ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వాలని, వాళ్లు దానిలో మంచి చెడు చూడాలని చెప్పారు. ప్రజలకు ఉపయోగపడేదైతే మానవీయ కోణంలో పనిచేయాలని చెప్పారు. ఏపీలో ఐపీఎస్ల బదిలీల కోసం మూడు నాలుగు నెలలుగా కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పలువురు ఉన్నతాధికారులను బదిలీ చేసింది. అయితే బదిలీల తర్వాత కూడా కొంతమంది అధికారులు మంత్రులు, ఎమ్మెల్యేలతో మమేకం కాలేకపోయారు. దీంతో వారిని బదిలీ చేయాలంటూ ప్రజాప్రతినిధుల నుండి భారీగా వినతులు వెల్లువెత్తాయి. అయితే ఏడాది కాకముందే మార్చడం సరికాదని ఇన్నాళ్లు ఆలోచించింది ప్రభుత్వం. అయితే ఇప్పుడు శాంతి భద్రతలు హై ప్రయారిటీగా భావిస్తున్న ప్రభుత్వం భారీ స్థాయిలో పెట్టుబడులకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో బ్యాడ్ ఇమేజ్ ఉండకూడదని భావిస్తోంది. మరోవైపు ఈ బదిలీలో అందరి దృష్టిని ఆకర్షించిన అంశం తిరుపతి జిల్లా ఎస్పీగా మళ్లీ సుబ్బారాయుడిని నియమించడం. గతంలో ఆయన తిరుపతి ఎస్పీగా పనిచేశారు. అయితే తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంగా టికెట్ల జారీ సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటన అనంతరం ప్రభుత్వం ఆయనను బదిలీ చేసింది. అయితే ఇటీవల ఆ ఘటనపై వచ్చిన రిపోర్టులో సుబ్బారాయుడుకు బాధ్యత లేదని తేలడంతో మళ్లీ తిరుపతి ఎస్పీగా నియమించారు.